హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే banana balls అయితే చేసి చూపించిపోతున్నా అండి. ఇంట్లో అరటిపళ్ళు మిగిలిపోతాయి కదా, అది వాటిని పారేయకుండా ఈ విధంగా అరటిపళ్ళతో ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ప్లెయిన్గా తినలేని వాళ్ళు అలా బాగా పండిపోయినప్పుడు ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ బనానా బోండాస్ చాలా టేస్టీగా ఉంటాయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా పండిపోయిన అరటిపళ్ళు 4 అయితే తీసుకోవాలండి. మీరు పెద్దవైతే 2 తీసుకోండి, నేను చిన్నవి తీసుకుంటున్నా, అందుకే 4 అరటిపళ్ళు అయితే తీసుకుంటున్నా. అలాగే హాఫ్ కప్ పంచదార అయితే వేసుకోవాలండి. 2 ఇలాచీ వేసుకుని మిక్సీ పట్టుకుని ఈ విధంగా గిన్నెలో అయితే వేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో బెల్లమైన తీసుకోవచ్చండి. ఈ విధంగా గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ పెట్టుకుని 1 కప్ మైదా అయితే తీసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కుకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ వేసుకోవాలండి. వేసుకుని ఈ విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. పిండి గట్టిగా అనిపిస్తే మీరు కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి, ఏమీ కాదు. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకుని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. పిండి గట్టిగా ఉన్నా పర్లేదండి, జారుతున్నా ఏమీ కాదు. బోండాస్ అనేది షేప్ కరెక్ట్గానే వస్తాయి. ఈ పిండికి కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండిలో మరి కొంచెం సేపు కలుపుకొని 30 మినిట్స్ అయితే నాననివ్వాలండి. తర్వాత ఈ విధంగా బాగా కాగిన నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న బోండాల్లాగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండి తీసుకోవచ్చండి. అలాగే పంచదార ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు. మీకు ఇంకా స్వీట్నెస్ అనేది కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి, ఏమీ కాదు. ఈ విధంగా చిట్టి చిట్టి బాల్స్లా అయితే వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అది మనకి హాఫ్ అన్ అవర్ నానడం వల్ల మనకి బాగా పొంగుతూ వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. లోపల కూడా కరెక్ట్గా కుక్ అవుతాయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. అన్ని బోండాస్ ఇదే విధంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా banana balls అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీరు అరటిపళ్ళు తినలేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. లోపల కూడా కరెక్ట్గా కుక్ అవుతాయి. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి.